జనాలు ఏమంటారు, చూడి అమ్మాయి రాత్రులు వెళ్తుంది, సాయంత్రం వెళ్తుంది, మళ్ళీ తెల్లవారుజామున రాత్రులు వస్తుంది, సంథింగ్ సమ్ మీకు తెలుసు కదండి.
అవును.
చూస్తున్నా అంటే మనకు మనం చచ్చిపోవసరం లేదు, ఆ జనాలన్న మాటలకే చాలామంది చచ్చిపోతారు. ఆడపిల్ల వచ్చి స్టేజ్ మీద డాన్స్ చేస్తుంది అంటే బ్యాక్గ్రౌండ్ లేకే సార్. ఇప్పుడు 3 పూట్ల నీకు తిండి పెడతాను, మంచి బట్ట ఇస్తాను, నీకు ఖర్చు పెట్టుకోవడానికి డబ్బులు ఇస్తానంటే ఎవరు కష్టపడరండి, ఎవరు కష్టపడరు. నాతో సైతం నేను కష్టపడను. ఎందుకు? నాకు మంచి ఫుడ్ ఉంది, బట్టలు ఉన్నాయి, నాకు ఖర్చు పెట్టుకోవడానికి డబ్బులు ఇస్తున్నారు, ఇంక నేను దేనికి కష్టపడాలి? కష్టపడే అమ్మాయి అంటే ఏ అమ్మాయి అయినా వచ్చి కష్టపడుతుందంటే భర్త లేకో తండ్రి లేకో పోషించుకునే వేరే దారి లేక వచ్చిన వాళ్ళే సార్ ఎవరైనా. అందుకనే నేను అంటాను, ఆడపిల్లల్ని చులకనగా చూడొద్దు, వాళ్ళ కష్టం మీద వాళ్ళు బ్రతుకుతున్నారు. అలాంటప్పుడు ఎందుకు చులకన? చాలామంది అన్యాయంగా బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు, కానీ మేము మా కష్టాన్ని నమ్ముకొని బ్రతుకుతున్నాం కాబట్టి దయచేసి మాకు పిలిచి ఒక 3 పూటలు తిండి పెట్టకపోయినా స్టేజ్ మీద మేము చేసే పర్ఫార్మెన్స్కి 2 చప్పట్లు కొట్టి అభినందిస్తే చాలు సార్. ప్రతి కళాకారుడు అది కన్ఫామ్గా భరించాల్సిందే, భరిస్తున్నారు కూడా. ఎందుకు మేము ప్రోగ్రామ్ చేసినప్పుడు పల్లెటూరులోని మేము ప్రోగ్రామ్స్ చేస్తాం కదా సార్, అప్పుడు మేము డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్సే ఇవ్వరు సార్ మాకు, లోపలికే రానివ్వరు సార్.
అవునా?
అలాంటి మేము చాలా ఫేస్ చేసాం.
ఆ!
డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఇప్పుడు వాళ్ళంటే ఆడపిల్లలమే మేము కూడా అంతే కదా. ఒక పర్ఫార్మెన్స్ చేయడానికే మేము డ్రెస్ చేంజ్ చేసుకుంటే అవుతుంది, మామూలు సివిల్ కాస్ట్యూమ్తో అవ్వదు అస్సలు. ఇంకా చేంజ్ చేసుకోవడానికి అవకాశం కూడా ఇవ్వరు, అవదు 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 అని పంపించేసే రోజులు చాలా సార్.
మరి ఆ ఇబ్బందిని ఎలా ఫేస్ ఎలాగ అధిగమించేవారు?
దానికి మేమే ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి మనం మాట పడకూడదని మాకు మేమే సపరేట్గా ఒక రూమ్ని క్రియేట్ చేసుకొని స్టేజ్ బ్యాక్ సైడే ఒక రూమ్ని క్రియేట్ చేసుకొని అక్కడే డ్రెస్ చేంజ్ చేసుకొని స్టేజ్ మీదకి వెళ్తాం సార్ మేము.
ఆహా! దుప్పట్లు అలాంటివి కట్టుకొని tent లాగా?
Tent sir, tent type మేము ఓన్గా క్రియేట్ చేసుకునేది అది.
ఓకే.
అంటే ప్రతి షోకి ఇంకా మేము క్యారీ చేసుకునేలాగా ఒకరి చేత మనం తప్పు అనిపించుకోకుండా అందులోనే డ్రెస్ చేంజ్ చేసుకోవడం, మేము ప్రోగ్రామ్స్ చేయడం అలా జరిగేది సార్.
ఓకే. ఎందుకండి వాళ్ళు ఇవ్వనని అనేవారు? అంటే అంటే కాదు, వాళ్ళ ఉద్దేశంలో అంటే డాన్సర్ అంటే చీపనా?
తెలుసుగా డాన్స్ అంటే చీపు అంతే అంతే సార్, అంతే.
అంతేనా?
డాన్స్ అంటే చీపు. ఒక ఆడపిల్ల వచ్చి డాన్స్ చేసిందంటే
మరి అదే డాన్స్‌ని చూసి విజిల్లేస్తారు కదా!
వేస్తారు సార్, అది అంతే, వేస్తారు సార్, వేస్తారు, అలా చేస్తారు.
డాన్సులేస్తారు కదా వాళ్ళు కూడానా?
కానీ ఇంట్లోకి రాకూడదు, ఆ ఇంట్లో తీసుకొని వెళ్ళరు. అవును సార్,
అంటే వాళ్ళకి వినోదం కలిగించే ఒక సాధనం అంతే.
అంతే అంతే సార్, అంతే సార్, అంతే. అంటే ఇంకా డ్యాన్స్ అంటే తప్పు అని పల్లెటూరులో ఎక్కువ అవగాహన లేదు కదా సార్. అక్కడ టౌన్ సైడ్ అనుకోండి వాళ్ళకి కొంచెం అవగాహన ఉంది, పర్వాలేదు రండి అని ఇస్తారు మనకి చేంజ్ చేసుకోవడానికి. కొంచెం వాళ్ళకి అవగాహన లేదు కాబట్టి అలా చేస్తున్నారు. ఇప్పుడు చాలామంది అవగాహనలో ఉండే ఉంటారులేండి, ఇప్పుడైతే ఇంకా మారింది కొంచెం.
కొంతమంది రండమ్మా కూర్చోండమ్మా టీ తాగుతారు అన్నం తింటారు అన్నవాళ్ళు కూడా ఉన్నారు. ఇలా చేదరించుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
అలాగే మాటలతో వాళ్ళు చాలా ఇది చేస్తూ ఉంటారు, కించపరుస్తూ ఉంటారు. అట్లాంటివి ఏమైనా సంఘటనలు ఉన్నాయండి ఈ డాన్సింగ్ లైఫ్లోని?
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, ఉన్నాయి సార్. వాళ్ళు అన్న మాటలు నేను పట్టించుకోకుండా నా పర్ఫార్మెన్స్ చేసుకొని నవ్వుతూ నేను దిగిపోతాను సార్, అంతే అంతే. ఏమవుతుంది అక్కడ, వాళ్ళు ఏదైనా మాట అంటే మనం తిరిగి మాట అంటే అక్కడ ప్రాంతం నాది నా ఊరు అని మళ్ళీ డాన్సర్ల మీద తిరగబడతారు సార్. అది ఖచ్చితం. అది అంటే సామెత ఉంది, ఆకెళ్ళి ముళ్ళు మీద పడినా ముళ్ళెళ్ళి ఆకు మీద పడినా ఆకుకే ఇదని. సేమ్ ఇదే సిచ్యువేషన్. వాళ్ళు గొడవాడినా మాకే రిస్క్, మేము గొడవాడినా మాకే రిస్క్. మా వెహికల్ కదలనివ్వరు, మమ్మల్ని ఊరు దాటిని వెళ్ళనివ్వరు. అందుకనే ఎవరు ఏం మాటలన్నా భరిస్తూ సహిస్తూ మా పర్ఫార్మెన్స్ని చేస్తూ అక్కడ వాళ్ళని తిట్టినా నవ్వుతూ పర్ఫార్మెన్స్ చేసి మేము మా పర్ఫార్మెన్స్ చేసి దిగిపోతాం సార్, అంతే.
అంటే మీరు ఇంతకుముందు సినిమాల్లో ఏమైనా ట్రై చేశారా? అంటే గ్రూప్లో ఆడడం కానీ అలాంటివైనా?
లేదు సార్, లేదు లేదు.
మీకు అలాంటి అంబిషన్ ఏదైనా ఉందా అండి? అంటే చెయ్యాలి అనే కోరిక ఉందా?
అంటే చేశాను సార్, బ్యాక్గ్రౌండ్ డ్యాన్స్ చేశాను. అది విశాఖపట్నంలోనే షూటింగ్ అయింది కాబట్టి అప్పుడు చేశాను సార్ నేను.
చేశారా? ఏ సినిమాలకండి?
సినిమా పేరు ధనా 51 అనుకుంటాను సార్. అప్పుడు నాకు జోడీ శేఖర్ మాస్టర్ గారు అండి.
ఓ అవునా?
శేఖర్ మాస్టర్ గారు నేను కలిపి చేశాం.
ఆహా, శేఖర్ మాస్టారు ఇప్పుడు ఆయన పెద్ద స్థాయిలో ఉన్నారు.
అవును సార్,
ఓకే, ఆయనతో చేశారు.
అవును సార్.
సో మీరు కూడా ఆ స్థాయికి వెళ్తారేమో.
దేవుడు దయ సార్ అది.
ధన 51 అంటే సూర్యకిరణ్ గారు డైరెక్టర్.
అవును సార్, అవును సార్.
ఓకే, ఆ తర్వాత మళ్ళీ సినిమాల్లో చేయలేదా?
లేదు సార్, అది వైజాగ్లో షూటింగ్ అయింది కాబట్టి చేశాను సార్, లేకపోతే లేదు.
అంటే యాక్చువల్గా చాలామంది డ్యాన్స్ మీద ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, ఈవెంట్స్ చేసేవాళ్ళు ఎవరైనా సినిమా అనేది వాళ్ళ అల్టిమేట్ గోల్.
అవును సార్.
ఎందుకు మీరు సినిమాల్లోకి వెళ్ళలేదు?
అంటే ఆల్రెడీ ఫ్యామిలీ, డ్యూటీ, డాన్సు, నాకు టైం కుదరక వెళ్ళలేదు సార్, అంతే.
మీరు కొరియోగ్రఫీ ఎప్పుడైనా చేయడానికి ట్రై చేశారా?
అంతవరకు వెళ్ళలేదు సార్, నాకు కొంచెం బ్రెయిన్ తక్కువ. మాస్టర్ గారు చెప్పింది చేయడానికే నాకు, క్యాచ్ చేయడానికే నాకు చాలా టైం పడుతుంది. అవును సార్. ఒకసారి అంటే క్యాచ్ చేయడం టైం పడుతుంది, ఒకసారి మైండ్లోకి వెళ్ళిపోయిందంటే ఫిక్స్ ఇంకా అంతే సార్.
ఓకే,
ఇంకా కొరియోగ్రఫీ అంటే నా వల్ల కాదు.
డ్యాన్స్ చేసినప్పుడు మీరు బాగా కష్టంగా ఫీల్ అయిన మూమెంట్స్ కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయండి?
మూమెంట్స్ ఏం లేదు సార్, ఎందుకంటే ఇష్టంతో చేస్తాం కదా, కష్టమే అనిపించదు.
ఆహా, కాదు కాదు, నేర్చుకునేటప్పుడు కష్టంగా ఫీల్ అయినాయి.
ఫ్లోర్ మూమెంట్స్ అవి కష్టం ఉంటాయి సార్ కొన్ని. నేల మీద చేసేవి, ముడుకుల మీద పెట్టేవి, అవి కష్టం అనిపిస్తాయి.
ఆహా.
అవును సార్.
అంటే దానికి ఏమైనా ప్రికాషన్స్ ఏమైనా, అంటే ఇలాగ ఇవి పెట్టుకుంటారు కదండి క్యాప్స్ లాంటివి, పెట్టుకుంటారా?
నీ క్యాప్స్ పెట్టుకుంటారు. పెట్టుకుంటాను సార్. అవి టీవీ ఛానల్స్ వెళ్ళినప్పుడు పెట్టుకున్నాను సార్, నీకు నీ క్యాప్స్ పెట్టుకున్నాను.
ఓకే.
అవును సార్.
అలాంటి సందర్భాల్లో మీకు అంటే డాన్స్ చేసినప్పుడు ఆరోగ్యపరంగా ఇబ్బందులు కానీ లేకపోతే దెబ్బలు కానీ తగిలిన సందర్భాలు ఏమైనా ఉన్నాయండి?
తగిలాయి సార్. ముక్కు చూడండి ఎల్ షేప్లో చిరిగిపోయింది నాకు.
ఎందుకండి?
డాన్స్ కాంపిటీషన్లోనే పడిపోయింది సార్ నేను చేసేటప్పుడు.
ఎలా పడిపోయారు? ఏ కాంపిటీషన్లో?
వైజాగ్ దమ్మని లోకల్ ఛానల్లో అయింది. ఆ కాంపిటీషన్లో చేసినప్పుడు నా పార్ట్నర్కి చెమటతోనే ఉన్నాడు, నేను చెమటతోనే ఉన్నాను.
హ్మ్.
దానివల్ల బ్యాలెన్స్ తప్పిపోయి నేను పైనుంచి కిందకి పడిపోయాను.
హుహు.
దానివల్ల డైరెక్ట్గా ఇంకా నా ముఖం
అంటే ఆయన ఇలా లిఫ్ట్ చేయడమా మిమ్మల్ని?
లిఫ్ట్ చేసే సాంగ్ అది.
ఓకే. హ్మ్.
ఆ సాంగ్లో ఏంటంటే తను చెమట నాదు చెమట వల్ల జారిపోయాము.
అదే స్కిడ్ అయింది.
నేను స్కిడ్ అయ్యాను, ఈ ఎత్తు నుంచి కింద పడిపోయాను.
హ్మ్.
పడిపోవడం వల్ల డైరెక్ట్గా ఫ్లోర్కి నా ముఖం తగిలేసి బ్లడ్ అంతా వచ్చేసింది. అప్పుడు ఎల్ షేప్లో చిదిగిపోయింది ఇక్కడ ముక్కు.
ఆహా! తర్వాత అది రికవర్ అవ్వడానికి ఎంత టైం పట్టిందండి?
పట్టింది సార్, 10 డేసే పట్టింది అంతే.
ఆ!
అంటే ఇలా వంగితే బ్లడ్ వచ్చేసేది సార్.
అవును.
అంటే ముక్కు చాలా సెన్సిటివ్ కదా, దానివల్ల.
అవును. అవును. ఇప్పుడు బానే ఉంది కదా?
ఇప్పుడు బాగానే ఉంది సార్, బాగానే ఉంది.
ఇప్పుడు 'ధన 51' సినిమాలోని శేఖర్ మాస్టర్‌తోని జోడీగా చేశారన్నారు కదా! ఆ తర్వాత శేఖర్ మాస్టర్‌ని ఎప్పుడైనా కలిసారా మీరు?
లేదు సార్, కలవలేదు. లేదు సార్, ఒకసారి కూడా కలవలేదు.
మేబీ ఈ సాంగ్ ఆయన కూడా చూసుంటారు. ఎందుకంటే దుమ్ము దులుపుతుంది కదా మీ బుల్లెట్ సాంగ్, ఆయన చూసుంటారు.
ఏమో సార్ మరి. అవును సార్,
ఈ ఇంటర్వ్యూ ద్వారా రికలెక్ట్ చేసుకుంటారు ఒకవేళ మర్చిపోతే ఆయన.
అవును సార్, అవును. అంతే.
మీకు బాగా ఇష్టమైన కొరియోగ్రాఫర్లు మీ గురువుగారు కాదు, అంటే గురువుగారు ఓకే, గురువుగారు మీకు నేర్పిస్తున్నారు కొరియోగ్రఫీ, ఆయన చెప్పిందే చేస్తున్నారు, అది కాదు నేను అనేది. సినిమా కొరియోగ్రాఫర్లో మీకు బాగా ఇష్టమైన కొరియోగ్రాఫర్లు ఎవరు?
ముగ్గురు కొరియోగ్రాఫర్లు సార్.
ఎవరండి?
ఒకటి గణేష్ మాస్టర్ గారు, ఒకటి జానీ మాస్టర్ గారు, అండ్ ఒకటి శేఖర్ మాస్టర్ గారు సార్. ఈ ముగ్గురు కూడా కింద స్థాయి నుంచి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే. ఈ ముగ్గురు కూడా ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషనే సార్ వాళ్ళు.
అంటే అందరూ ఇప్పుడు నాకు తెలిసి, అంటే నాకుండే అవగాహన ప్రకారం ప్రతి ఒక్కరూ క్రింద స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే కదండి.
కానీ అది మర్చిపోరు సార్, వాళ్ళు ముగ్గురు మర్చిపోరు.
ఆహాహాహా.
ఎవరైనా ఏవైనా వస్తే అంటే ఏమంటారు, నేను ఇప్పుడు
ఇబ్బంది ఏదైనా వస్తేనా?
లేదు, గణేష్ మాస్టర్ గారు ఉన్నారు, నేను వచ్చి షేక్ హ్యాండ్ ఇస్తే కూర్చొని షేక్ హ్యాండ్ ఇవ్వలేదు సార్ నాకు.
ఆహా.
ఆయన నించొని నాకు షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఎందుకంటే తను కూడా నా తోటి కళాకారిణి అని చెప్పి.
ఓకే, అంటే గౌరవించడం, ఆ గౌరవాన్ని ఇవ్వడం
అవును సార్, అవును ఇచ్చారు సార్ నిజంగా. ఎందుకంటే ఆయనతో నేను 2015లోని మా సినీ అవార్డ్స్లోని ఒక పర్ఫార్మెన్స్ ఇచ్చాను సార్ ఆయనతో, గణేష్ మాస్టర్ గారితో సార్.
గణేష్ మాస్టర్తో.
ఆయనతో నేను పర్ఫార్మెన్స్ చేశాను. అవును సార్. అప్పుడు గబ్బర్ సింగ్కి ఏదో సంథింగ్ ఆయనకి అవార్డు వచ్చింది, బెస్ట్ కొరియోగ్రాఫర్ అవార్డు.
ఓ ఓకే
అప్పుడు నేను రంగం 2 చేస్తున్నాను సార్. అలా నేను ఆయనతో చేసే అవకాశం నాకు కలిగింది.
ఓకే.
అవును సార్.
జానీ మాస్టర్ ఎందుకు ఇష్టం?
జానీ మాస్టర్ గారు నాలాగే స్టేజ్ పర్ఫార్మెన్స్లు చేశారు, నాలాగే జాతరలో డ్యాన్స్ చేశారు. ఆయన తక్కువ చదువుకున్నారు. ఇంకా ఏమంటారు, చాలామంది నీకు గేర్ ఎక్కువ, నువ్వు కొరియోగ్రఫీ చేయలేవంటే అవునా చేయలేనా చేయలేనా అనేది మైండ్లో పెట్టుకోకుండా నేను చేయగలను అని ఆయన మైండ్లో పెట్టుకొని ఇంత స్థాయికి వచ్చారు కదా సార్, దానికోసం ఆయన అంటే ఇష్టం సార్ నాకు.
అవునా?
అవును సార్.
సో జానీ మాస్టర్ని పోనీ ఎప్పుడైనా కలిసారా మీరు?
లేదు సార్,
మీకోసం తెలుసా ఆయనకి? తెలీదా?
తెలీదు సార్.
ఆహాహా.
కానీ ఆయనది నెల్లూరు కదా సార్.
నెల్లూరా? నాకు తెలీదా.
నెల్లూరు. ఎందుకంటే ఆయన దూరం నుంచి చూశాను నేను. ఆయన ఎలా అంటే నాతో పాటు డ్రైవర్ ఒక ఆయన నెల్లూరులోనే ఉంటారు, కరీముల్లా గారని, వాళ్ళ సొంత తమ్ముడు సార్ jani master.
ఓ అవునా?
తన ఆర్టీసీ డ్రైవర్ ఆయన, కరీముల్లా గారు వాళ్ళ అన్నయ్య గారు,
ఆహా, వాళ్ళ అన్నయ్య గారు జానీ మాస్టర్ గారు వాళ్ళ అన్నయ్య గారు ఆర్టీసీ డ్రైవర్.
కరీముల్లా గారు ఆయన పేరు.
ఓకే.
అలాగా ఆయన ఫోన్లో మాట్లాడాను కానీ రియల్గా అయితే చూడలేదు.
ఫోన్లో మాట్లాడినప్పుడు ఏమన్నారు? అంటే మీరు చెప్పారా డాన్సర్ అని?
అవునా చెప్పారు. అంటే
మీరు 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 డాన్సర్ అని చెప్పారా ఆయనకి?
అన్నయ్య చెప్పారు, కరీముల్లా అన్నయ్య గారు ఉన్నారు, ఆయన చెప్పారు అవునా అమ్మ జాగ్రత్తగా చేసుకో, సరే గాడ్ బ్లెస్ అని చెప్పి ఫోన్ పెట్టేశారు.
ఓకే, కరీముల్లా గారు చెప్పారు.
అంతే అంతే సార్.
తర్వాత ఇంకొక మాస్టర్ ఎవరో అన్నారు, శేఖర్ మాస్టర్.
శేఖర్ మాస్టర్ గారు,
శేఖర్ మాస్టర్ ఎందుకు ఇష్టం అండి?
ఆయన చేసే కొరియోగ్రఫీ అంటే ఇష్టం సార్ నాకు.
అవునా?
ముగ్గురు చేసే కొరియోగ్రఫీ అంటే ఇష్టమే, కానీ ఆయన కూడా సేమ్ అలాగే కింద స్థాయి నుంచి కష్టాలు పడి వచ్చిన ఆయనే కాబట్టి కొంచెం ఇష్టం సార్ అది.
ఓకే.
అంతే.
ఇప్పుడు మీరు మీకు ఇష్టమైన కొరియోగ్రాఫర్లు ముగ్గురు అన్నారు.
అవును సార్.
ఈ ముగ్గురితోనే మీకు ఒకే టైంలో ఒకే డేట్ వర్క్ చేసే అవకాశం వచ్చిందనుకోండి, ఎవరితో వర్క్ చేస్తారు?
అమ్మో, కన్విన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తాను సార్, కన్విన్స్ చేయడానికి అయితే ట్రై చేస్తాను, చేస్తాను సార్.
ముగ్గురిని కన్విన్స్ చేయడానికి చేసి వర్క్ చేయడానికా?
వర్క్ చేయడానికి ట్రై చేస్తాను సార్ 99%. ఎందుకంటే అవకాశం రావడమే చాలా గ్రేట్, అదే వాళ్ళతో చేసే అవకాశం వచ్చిందంటే ఇంకా గ్రేట్గా భావిస్తాను. అంతే సార్.
ఓకే.
ఆ క్వశ్చన్కి అయితే ఆన్సర్ లేదు సార్ నా దగ్గర.
<laughs>
Sir sir.